హాయ్, నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి బండి శ్రీవాణి మల్టీ టాలెంట్ గర్ల్. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంది శ్రీవాణి చాలా రోజుల తర్వాత కొత్తగా కనిపిస్తుందని అనుకుంటున్నారా? అదేనండి, ఆ విషయం చెప్తామనే నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకు శ్రీవాణి గోల్డ్ మెడల్ వేసుకుని ఉందా? శ్రీవాణికి దేంట్లో వచ్చింది గోల్డ్ మెడల్? ఈ గోల్డ్ మెడల్ రావడానికి శ్రీవాణి పడ్డ కష్టం ఏంటి? నా వెంట సపోర్ట్ చేస్తూ నాతో పాటు ఉన్న వాళ్ళెవరు? చివరి నిమిషం వరకు నువ్వు సాధించగలవు అని చెప్తూ నన్ను మోటివేషన్ చేస్తూ ఎగ్జామ్ ఇచ్చే వరకు కూడా నాతోనే ఉన్న వాళ్ళెవరు? ప్రతిదీ నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఏ ఎగ్జామ్ ఇచ్చాననేది, ఆ ఎగ్జామ్ సంబంధించిన వీడియోస్ అదేంటనేది కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను మొత్తం. అందుకని ఈ వీడియోని ఎక్కడా మిస్ చేయకుండా మొత్తం చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. నా గోల్డ్ మెడల్ ఎలా వచ్చింది, దేంట్లో వచ్చింది అనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు. అంతకంటే ముందు నేను ఇప్పుడు ఎక్కడున్నాను అనేది చెప్తాను. హైదరాబాద్ వచ్చానండి, మా చెల్లి దగ్గర, చెల్లి రూమ్లోంచి వెళ్తున్నాను ఇప్పుడు గోల్డ్ మెడల్ తీసుకుందామని. ఆ రోజు నేను అంత హ్యాపీగా ఉన్నానంటే కారణం మా చెల్లి అండి. అంత దూరం వెళ్ళి తీసుకోవాలంటే రిస్క్ అయిద్ది అని నేను వద్దంటుంటే మా చెల్లి లేదు తీసుకోవాల్సిందే, నువ్వు అన్ని రోజులు కష్టపడి చదువుకున్నావు, రిస్క్ ఏం అవ్వదు, నేను నీ ఎమ్మటి ఉంటాను, తప్పకుండా రావాలి అని చెల్లి తమ్ముడు ఇద్దరు కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పి నన్ను అక్కడ తీసుకెళ్లారండి. నేను ఆ రోజు ఆ ఆనందం పొందానంటే వాళ్ళిద్దరి వల్లే అని నేను చెప్తానండి. శ్రీవాణి అన్నీ చెప్తుంది, మరి గోల్డ్ మెడల్ అసలు దేంట్లో వచ్చింది, దేనికి వచ్చిందని మీ అందరికి కనిపిస్తుందా? అదేంటో నేను ఇప్పుడు చెప్తానండి మీ అందరికీ. మైసూర్లో శ్రీ గణపతి సచ్చిదానంద గురువు గారి ఆశ్రమంలో ప్రతి సంవత్సరం భగవద్గీత సంబంధించి గోల్డ్ మెడల్ కాంపిటీషన్ జరుగుతుంటుందండి. భగవద్గీత బుక్లో 18 అధ్యాయాలండి. ఆ 18 అధ్యాయాలు కంఠస్థం అంటే ప్రతిదీ మన మైండ్లోకి రావాలన్నమాట. ప్రతి శ్లోకం 1 నుంచి 700 శ్లోకాలు ఉంటాయండి మొత్తం. ఆ 700 శ్లోకాల్లో ఒక చిన్న తప్పు కూడా రాకుండా నేర్చుకునే వాళ్ళకి కాంపిటీషన్లో పాల్గొనే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా ఆ కాంపిటీషన్లో పాల్గొనటానికి వాళ్ళు కూడా నేర్పుతారండి మనకి. నేను అలా నేర్చుకొని 700 శ్లోకాలు కంఠస్థం చేసి ఆ కాంపిటీషన్లో పాల్గొన్నానండి. నాకు కూడా ఆ కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ వచ్చిందండి. ఆ గోల్డ్ మెడల్ తీసుకోవడానికి ఏప్రిల్ 2వ తారీఖున దుండిగల్లు శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమానికి నేను వెళ్ళానండి. లోపలికి వెళ్ళిన తర్వాత మన ఐడి చెప్పి ఆ నేమ్ రాస్తే మనకి టోకెన్ ఇస్తారండి. అది ఇలా మనం సెట్ చేసుకోవాలండి. అక్కడికి నాతో పాటు చెల్లి, తమ్ముడు, మా చిన్న మావయ్య వాళ్ళ ఆవిడ, రవి వెళ్ళామండి. మీ అందరికీ చాలా డౌట్లు వచ్చి ఉంటాయి, శ్రీవాణికి చదువే రాదంటది కదా, మరి దీంట్లో ఉన్న 700 శ్లోకాలు కంఠస్థం ఎలా చేసింది, అసలు ఎలా సాధ్యమైంది గోల్డ్ మెడల్ తెచ్చుకోవటం అని మీకు చాలా డౌట్స్ వచ్చి ఉంటాయి కదండి. అవునండి, మీకు వచ్చిన డౌట్లన్నీ నిజమే. కానీ నేను ఎంత కష్టపడ్డాను, ఎలా చదివాను, సాధించాలనే సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చని నాకు ఇది అయిన తర్వాత అర్థమైందండి. చదువు రాకపోవటం, నేనున్న పరిస్థితి ఏది అడ్డం రాదు, నేను మనసుతో గట్టిగా అనుకుంటే ఏదైనా సాధించగలను అని నాకు ఇది వచ్చిన తర్వాత అర్థమైందండి. కానీ ఇది ఎంత సులువుగా అయితే నాకు రాలేదండి, చాలా కష్టపడ్డాను. ఆ కష్టం ఏంటో నాతో పాటు నా అమ్మకి, చెల్లికి, నాకు చదువు నేర్పిన గురువులకి, మరీ నాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసండి.
జై గురుదత్త. స్వామీజీ ఇప్పుడు చెప్పినట్టుగా ఈ భగవద్గీతని కంఠస్థం చేసిన వాళ్ళందరూ కూడా టీచర్లుగా మీరు కొంతమందిని తయారు చేయడానికి స్వామీజీ ఆదేశంగా అందరూ ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు ఒక్కొక్క రో పిలిచినప్పుడు మీరు ఇటు పక్క నుంచి వచ్చి తీసుకొని ఇక్కడ మెడల్ తీసుకుని ఇటు పక్క నుంచి వెళ్ళిపోండి. ఒక్కొక్కళ్ళ పేరు పిలిచినప్పుడు ఆ మొదటి రో వాళ్ళు, ఫస్ట్ రో వాళ్ళు రండి, ఒక పేరు చదువుతాను.
శ్రీవాణి ఎలా చదివింది, ఎలా తెచ్చుకుంది ఇది అని ప్రతిదీ వాళ్ళకి మాత్రం తెలుసండి. ఇప్పుడు వాళ్ళతో పాటు నా అనుకునే మీ అందరికి కూడా చెప్దామని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నానండి. మీ శ్రీవాణికి ఆనందం కలిగించే విషయం ఏదైనా మీకు కూడా ఆనందమే అనిపిస్తుంది కాబట్టి ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకోవాలనే ఆలోచనతో నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నానండి. మీ శ్రీవాణి హ్యాపీగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారని నాకు తెలుసండి. మీ శ్రీవాణి ఎంత కష్టపడి నేర్చుకుంది, ఎన్నిసార్లు ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత ఏడ్చింది, దీన్ని సాధించడానికి ఎంత కృషి చేసింది అనే ప్రతిదీ నేను ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తానండి. గీత చదవటం ఇంత కష్టమని మీరు అనుకోకండి. గీత చదవటం మనం ఇష్టపడితే చాలా సులువండి. కానీ ఏది సులువుగా రాదని మీకు తెలిసిందే కదండి. ఆ కష్టాలే చిన్న చిన్నవి ఇక్కడ ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని కష్టాలున్నా కృష్ణయ్య మన వెంట ఉండి బుక్కు వదలటానికి ఎప్పుడూ ఒప్పుకోడండి. ఏదో రూపంలో నీ ఎదురుకు వచ్చి నిలబడతాడు.
కొనే స్టూడెంట్ మాత్రమే మీ కార్డు తీసి చేతిలో పట్టుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇచ్చేసేయాలి. ఓన్లీ మెడల్ తీసుకునే వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అలాగే పెట్టుకొని ఉండండి.
జై గురుదత్త. ఇప్పుడు మీ సీరియల్ నంబర్ ప్రకారం పిలవడం జరుగుతుంది. అట్టులూరి కృష్ణప్రియ, బండారు ధనలక్ష్మి, బండి శ్రీవాణి,
చండూరి లక్ష్మీకుమారి,
భాగ్యలక్ష్మి నార్లకంటి, చంద్రకళ అమర, చెన్న రజనీప్రియ, చిలక శారదా భవాని, చిట్లూరి కల్పన.
నాకు కూడా చిన్న చిన్న సంఘటనలు చాలా ఎదురయ్యాయండి. ఎన్నోసార్లు ఈ గీత నేర్చుకునే దాని మీద ఏడ్చానండి. నాకు గీత నేర్పడానికి చాలామంది టీచర్లు, అమ్మోయ్ శ్రీవాణికి రాదు, చదువు రాదు, ఈ అమ్మాయికి చెప్తున్నా రాదు, అసలు అమ్మ మా వల్ల కాదు అని అన్నవాళ్ళు కూడా ఉన్నారండి. అలానే నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ అమ్మాయికి గీత నేర్పించాలి, ఈ అమ్మాయికి గోల్డ్ మెడల్ తెప్పించాలి, ఆ గురువుగారితో వేపించాలి, అది మేము చూడాలి అని కోరుకున్న వాళ్ళు చాలామంది ఉండారండి. మనం ఆనందంగా ముందుకు సాగాలంటే మనకి ఎదురైన కష్టాల్ని పక్కన పెట్టి మనం సంతోషంగా ఉన్న వాటి గురించి తలుసుకుంటూ ముందుకు సాగుతూ ఉండాలండి మన జీవితంలో. ఈరోజు నేను మీ శ్రీవాణిగా కనిపిస్తున్నానంటే ప్రతి క్షణం నా వెంట ఉండి ఆ అంటే అమ్మ అనే పదం కానుంచి ఈరోజు భగవద్గీత చదివే వరకు మా అమ్మ నా మొదటి గురువుగా నిలిచిందండి నా పక్కన.
ఆ వీడియోలో కనిపించేది మా చెల్లండి. నన్ను ప్రతి క్షణం టెన్షన్ పడకుండా ఇలానే చదువుతూ ఉండు, నీకు తప్పకుండా వస్తుందని ఎంతో మోటివేషన్ చేసిందండి. నాకు అసలు చదవటమే రానప్పుడు ఒక చెల్లి నాకు 12వ అధ్యాయం నేర్పిందండి. ఆ చెల్లి పేరు అనుష అండి. తనకు మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిందండి. తర్వాత తను నన్ను వేరే క్లాసులో చేర్చింది. అక్కడ కూడా టీచర్లు చాలామంది ఈ అమ్మాయికి చెప్పాలా అంటే తనకు చదువు రాదు అనేది చాలా ఇదైపోయిందండి. తనకు పలకట్లేదు, చెప్పలేము అని చాలామంది అన్నారు. కానీ అక్కడ ఒక టీచర్ నేను ఆ అమ్మాయికి నేర్పిస్తాను, ఆ అమ్మాయి నోటితో నేను పలికిస్తాను అని నాకు మళ్ళీ చెప్పిందండి. ఆ టీచర్ పేరు విజయలక్ష్మి మ్యామ్ అండి. మళ్ళీ ఈ మ్యామ్ కూడా ఒకటో అధ్యాయం అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రేక్ పడిందండి నాకు. తర్వాత చంద్రకళ మ్యామ్ నేర్పిందండి. ఆ మ్యామ్ కూడా చాలా చక్కగా నేర్పేదండి. ఆ మ్యామ్కి ఎగ్జామ్ కాంపిటీషన్ ఉండటం వల్ల నాకు అక్కడ మళ్ళీ బ్రేక్ వచ్చిందండి. ఇప్పటి వరకు చెప్పిన అందరి టీచర్లు ఒక ఎత్తు అండి. ఇప్పుడు నేను చెప్పబోయే గురువుగారి పేరు ఒక ఎత్తు అండి. ఒక చిన్న మెసేజ్తో మా పరిచయం మొదలయ్యింది. ఆ గురువుగారి పేరు ప్రసన్నారావు సార్ అండి. గోల్డ్ మెడల్ తెచ్చుకొని చూపించాలి, అది నేను చూసి ఆనందపడాలి అని చెప్తూ ఉంటారండి. సార్ కోరుకున్న విధంగా ఈరోజు గోల్డ్ మెడల్ తీసుకున్నానండి. అది చూసి సార్ చాలా ఆనందపడ్డారని నేను అనుకుంటున్నానండి. నేనున్న పరిస్థితిని అర్థం చేసుకొని నాకు ఎలా చెప్తే వస్తుంది, ఈ అమ్మాయితో భగవద్గీత మొత్తం చదివించాలి అనే సంకల్పంతో నాకు ఎక్కడ తప్పు వచ్చినా అది పలికే వరకు, స్పష్టంగా వచ్చే వరకు పలికించేవాళ్ళండి. ఎప్పుడూ సార్ ఒకటే చెప్తుంటారండి, మన ఆశయాన్ని మరవద్దు, సాధించే వరకు వదలొద్దు. నాకు ఇంత హెల్ప్ చేసినందుకు thank you so much sir.
Shailaja ma'am sir వాళ్ళ వైఫ్ అండి. నన్ను చాలా బాగా చదివించేవాళ్ళండి. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా పట్టుకొని ఇక్కడ నీకు తప్పు వస్తుంది, ఇది నువ్వు కరెక్షన్ చేసుకో, ఇది మళ్ళీ రాకుండా చూసుకో అని చాలా బాగా చెప్పేవాళ్ళండి.
ప్రతిరోజు మోటివేషన్ చేస్తూ సుప్రియ మ్యామ్ నన్ను చాలా బాగా చదివించేవాళ్ళండి. అలాగే లక్ష్మీ మ్యామ్ ప్రతిసారి టెస్ట్ తీసుకుంటూ చాలా బాగా చెప్తున్నావమ్మా అని చాలా బాగా చెప్పేవాళ్ళండి.
అంజలి నాకు చెల్లి వరుస అవుతుందండి. నేను ఎప్పుడు కాల్ చేసినా టెస్ట్ తీసుకోమని చాలా చక్కగా తీసుకునేదండి. లాస్ట్ 20 డేస్లో నేను చాలా డల్ అయిపోయానని నాకు చంద్రకళ మ్యామ్ కాల్ చేసి, బాధపడకు, ధైర్యంగా ఉండు, నిన్ను బాధ కలిగించిన సంఘటన ఏదైనా సరే వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకుంటారు అని చెప్పి నన్ను టెస్టులు తీసుకుంటూ ఉండేవాళ్ళు.
వాసవి మేడం ప్రతిరోజు క్లాస్లో చాలా కరెక్షన్ చేసేవాళ్ళండి, చాలా బాగా చెప్పేవాళ్ళు. అలాగే అనురాధ కోటి మ్యామ్ అక్షరమాలు అడుగుతూ చాలా బాగా చెప్పేవాళ్ళండి. నాకు ఈ టీచర్లంతా కూడా చాలా సపోర్ట్ ఇచ్చారండి. అంతేకాకుండా నాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ ఇచ్చారండి. నా బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఉన్నారండి, కందుకూరి జయలక్ష్మి గారు మరియు చందూరి లక్ష్మి గారండి. జయలక్ష్మి గారు అయితే మాత్రం నాకు 1వ చాప్టర్ నుండి 18వ చాప్టర్ వరకు నాకు చాలా బాగా ప్రతి శ్లోకం కరెక్షన్ చేసి పెట్టారండి. ఇంత స్పష్టంగా చదువుతున్నానంటే తను చాలా బాగా కరెక్షన్ చేశారండి నాకు మాత్రం. Thank you so much అండి జయలక్ష్మి గారు.
చందూరి లక్ష్మి గారండి. ఆంటీ అని పిలుస్తుంటానండి నేను ఎప్పుడూ ఎక్కువగా. ఈ ఆంటీ మాత్రం చివరిలో నాకు చిన్న సంఘటన వల్ల సరిగ్గా చదవలేకపోయానండి. ఈ ఆంటీ, మా మమ్మీ, మా చెల్లి, ఈ ముగ్గురు నాకు ఎంతో మోటివేషన్ చేశారండి. లాస్ట్ 20 రోజుల్లో ప్రతిరోజు ఆంటీ కంపల్సరీ కాల్ చేసేవాళ్ళండి. లాస్ట్ 20 రోజులు నేను చాలా తక్కువ చదివానండి. ఆంటీ చేసినప్పుడు మాత్రమే నేను చదువుకునేదాన్నండి ఆంటీతో పాటు కలిసి, లేకపోతే అలానే ఉండిపోయేదాన్ని. అందుకోసమని కంపల్సరీ ఆంటీ రోజు కాల్ చేసి టెస్ట్ తీసుకునేవాళ్ళండి నన్ను. రేపు టెస్ట్ ఇస్తాను అన్నంగా కూడా ఆంటీకి టెస్ట్ ఇస్తూనే ఆవంతునే నీరసంగా ఉండి పండుకుని పోయానండి. ఆంటీ ఏమైంది, వాయిస్లో తేడా వచ్చింది, ఏమైందంటే నీరసంగా ఉందా ఆంటీ అంటే, సరేనమ్మా పండుకో, రెస్ట్ తీసుకుని నేను మళ్ళీ కాల్ చేస్తాను అన్నారండి. ఇంకా అప్పుడు ఆపేసాను, ఇంకా చదవలేకపోయాను, ఆవంతుని పండుకొని పోయాను. ఇంకా చెల్లి పక్కనే కూర్చుని ఓఆర్ఎస్ కలుపుకుంటూ ఇస్తూ, టెన్షన్ పడమాకు, ఏముండదు, ఈజీగా అయిపోతుంది అని చెప్తూ అలా నా పక్కనే ఉందండి చెల్లి. నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళ ఆశీర్వాదం వల్ల తెల్లారి టెస్ట్ ఇచ్చేటప్పుడు మాత్రం నేను చాలా బాగా ఇచ్చానండి. నేను బాగా ఇచ్చానని చెప్పటం కాదండి, నేను ఇచ్చిన టెస్ట్ మీ అందరు కూడా చూడాలనే కోరికతో నేను టెస్ట్ ఇచ్చే విధానాన్ని వీడియో తీపించుకున్నానండి. అలా వీడియో తీసుకునే పని ఎవరు చేయరండి, ఎందుకంటే ఎదురుగా ఉంటే చెప్పలేరు, టెన్షన్ వస్తుంది అని అసలు ఆ గదిలోనే ఎవరిని ఉండకుండా ఒంటరిగా ఒక గదిలో ఉండి టెస్ట్ ఇస్తారు. నేను అలా కాకుండా మా చెల్లిని ఎదురుగా కూర్చోమని చెప్పి నేను ఇచ్చే టెస్టుని వీడియో తీపించుకున్నానండి. త్వరలోనే ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. ఆ వీడియోనే కాకుండా ఈ కాంపిటీషన్కి వెళ్ళాలంటే 2 టెస్టులు ఉంటాయి. ఫస్ట్ టెస్ట్ కూడా వీడియో ద్వారానే ఇస్తామండి. ఆ వీడియో, ఈ వీడియో మొత్తం 2 వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను త్వరలోనే. లాస్ట్ మినిట్లో నా అమ్మటే ఉండి చాలా సపోర్ట్ ఇచ్చిన మా అమ్మకి, మా చెల్లికి,
రజ్ఞతాకి,
లక్ష్మీ ఆంటీకి,
మరియు నా మొదటి రోజు నుంచి నేను గోల్డ్ మెడల్ సాధించే రోజు వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి
నా మనస్ఫూర్తిగా మీ అందరి సమక్షంలో వాళ్ళందరికీ thank you so much చెప్తున్నానండి. నా హ్యాపీనెస్ అంతా నేను ఈ వీడియోలో చెప్పుకున్నాను. నా ఈ వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేసి తెలియచేయండి యుఎస్. నేను మీ శ్రీవాణిని, మన ఛానల్ పేరు వచ్చి బండి శ్రీవాణి మల్టీ టాలెంట్ గర్ల్.